గంగవా ఎట్లున్నావు బాగున్నా బిడ్డ ఏమనిపిస్తుంది గంగవ ఇవాళ ఇట్లా ఈవెంట్ లో నన్ను చూస్తుంటే నాకు మరి గింత మాట్లాడుతున్నావు బిడ్డ ఎదిగింది నీ కొడికి ఎదిగిండు బిడ్డ గింత కష్టపడుతుంది అని బాధ అనిపిస్తుంది నా గురించా గురించి వాళ్ళు చేయాలి నువ్వు ఇంట్లో ఉండే వయసు వచ్చింది ఇప్పుడు ఇక ఏంటి ఏమన్నావ్ ఏం వయసు వచ్చింది నాకు మోకాళ్ళ సర్జరీ వయసా ఇంట్లో ఉండే వయసా నువ్వు ఇంట్లో ఉండవు కానీ నన్ను ఇంట్లో ఉండమంటావు నువ్వు ఉండాలి బిడ్డ కష్టపడుతున్నావు బాగా నేనేం కష్టపడట్లేదు కానీ మీ అందరికీ నమస్కారము అయితే ఇంతమంది ఈ తేజీదనవాడుకు చాలా సంతోషము ఈ యూట్యూబ్ ద్వారా నేనేం చదువుకోలేదు అవ్వ మీ అందరితోనే నేను ముందుకు వెళ్ళినా కానీ చదివినా చదవకున్నా మా ఇండ్ దగ్గర పెట్టుకొని మంచిగా చేసుకుంటే మంచిగా గరీబులైనా సరీబులైనా ఈ యూట్యూబ్ ద్వారా చేసుకుంటే అందరికి సినిమాలు వస్తాయి ఆంకార్లు అవుతారు హీరోలు అవుతారు నీ అందరికి నమస్కారం నువ్వు హీరోయిన్ అవుతావా నేనేందుకు అయితే ఒకవేళ ఒకవేళ అనుకో ఎవరి పక్కన హీరోగా చేయాలనుకుంటున్నావు చెప్పు నేను విజయ దేవరకొండతో చేయాలి నేను చిరంజీవితో చేసిన పెద్దమ్మతోని అలా కొడుకుతో చేస్తా ఇప్పుడు గాడ్ ఫాదర్ సినిమాలో చేసినావు కదా సూపర్ అసలు కంగ్రాచులేషన్స్ త్వరలోనే చూస్తాం మేము మీ ఇద్దరు సినిమా నేనే ప్రీ రిలీజ్ వాష్ చేస్తా ఓకే